శ్రీకాళహస్తిలోని కనకాచలం కొండ వద్ద ఏనుగు ఆకారంలో ఉన్న కొండశిల వెలుగులోనికి వచ్చింది. దీనిపై పండితులు మణిశర్మ మాట్లాడుతూ పూర్వకాలంలో శ్రీకాళహస్తీశ్వరుని పాము, ఏనుగు, సాలీడు పూజిస్తూ శివయ్యలో ఐక్యమయ్యాయన్నది స్థల పురాణం, చరిత్ర అని తెలిపారు. ఈ క్షేత్రంలో అనేక తీర్థాలు ఉన్నాయన్నారు. అందులో స్వామివారికి కనకాచలం ఉత్తర ప్రాంతం నుండి నీటిని సేకరించి స్వామివారికి అభిషేకం చేసేదన్నారు. ఆ ప్రాంతాన్ని హస్తి తీర్థం అంటారని, ఆ ప్రాంతంలో ఏనుగు ఆకారంలో ప్రతిబింబిస్తూ శిల బయల్పడడం జరిగిందన్నారు. నాటి చరిత్రలకు సాక్షీభూతాలైన ఇటువంటి శిలలను రాబోయే తరానికి తెలియజేసే విధంగా అభివృద్ధిపరచి క్షేత్ర మహాత్మ్యాన్ని మరింత వెలుగులోనికి తీసుకురావాలని కోరారు.
శ్రీకాళహస్తుల్లో హస్తి అనేటువంటి ఏనుగు స్వామివారిలో ఐక్యమైనటువంటి దానికి తార్కాణంగా మనకి శ్రీకాళహస్తీశ్వర స్వామి యొక్క లింగంలో దాని యొక్క దంతాలు గోచరిస్తూ ఉంటాయి. అలా ఐక్యం అవడానికి ముందు ఈ యొక్క ఏనుగు అనేటువంటిది శ్రీకాళహస్తీశ్వరుని ఎలా అర్చించింది అనేటువంటి విషయాన్నంతా కూడా ఈ హస్తికి సంబంధించినటువంటి వృత్తాంతం శివ రహస్యాంతర్గతమైనటువంటి శివపురాణంలో 56వ అధ్యాయంలో తెలుపబడింది. ఆ యొక్క 56వ అధ్యాయంలో ఈ ఐక్యం అవడానికి ముందు హస్తి అనేటువంటి ఏనుగు ఏదైతే ఉందో ఈ యొక్క కనకాచల పర్వతానికి ఉత్తరంలో ఉన్నటువంటి తన పేరుతో ఉన్నటువంటి అంటే హస్తి తీర్థం అనేటువంటి ఒక తీర్థం నుంచి నీళ్లని తీసుకొచ్చి స్వామివారికి అభిషేకం చేస్తూ ఉండినటువంటిది. అలా చేస్తూ ఉన్నటువంటి సందర్భంలోనే కాళము అనేటువంటి పాము, హస్తి అనేటువంటి ఏనుగు కూడా రెండింటికి కలిపి ఒకటేసారి ముక్తి లభించింది అనేటువంటి విషయాన్ని స్థల పురాణం ద్వారా తెలియబడుతుంది. అటువంటి స్థల పురాణంలో చెప్పినటువంటి ఇతివృత్తానికి తార్కాణంగా ఈ యొక్క సువర్ణముఖి నదీ తీరంలో ఈ కనకాచల పర్వతానికి అంటే ప్రస్తుతం ఉత్తర భాగంలో ఉన్నటువంటి నదిలో ఆ హస్తి ఎక్కడైతే ఈ యొక్క మన జలాన్ని తీసుకొని వెళుతూ ఉండిందో ఆ ప్రాంతంలో ఒక కొండ శిల హస్తి ఆకారంలో ఏనుగు ఆకారంలో ఏర్పడినటువంటి దానికి గుర్తుగా మనకి వాటి యొక్క బింబం ప్రతిబింబిస్తూ ఉంది. దాన్ని అనాది కాలం నుంచి కూడా హస్తి తీర్థంగా ఈ క్షేత్రవాసులు అంటే పెద్దవాళ్ళ నుంచి ఆ తీర్థాన్ని చాలా పవిత్రమైనటువంటి తీర్థంగా భావిస్తూ ఉన్నారు.